ఆ కేక్ కటింగ్ కూడా అక్కడ ఉంటుంది కార్యక్రమం. ఓకే, పాస్టర్ ప్రార్థన చేస్తారు.
ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నీ సన్నిధికి వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఇటు రీతిగా క్రిస్మస్ను పురస్కరించుకున్న తండ్రి, నీ జన్మదిన వేడుకల సందర్భంలో హాస్పిటల్ను దర్శించడానికి నాయన ఇక్కడ ఉన్నటువంటి నాయన అదిగో బిడ్డల కొరకు ప్రార్థించడానికి ఇచ్చిన కృపను బట్టి నీ స్తోత్రాలు. హాస్పిటల్ సిబ్బందిని అందరిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. వారి దగ్గరికి వచ్చినటువంటి నాయన ప్రతి వారికి కూడా చక్కటి శ్రేష్టమైన వైద్యం వారు అందిస్తున్నారు. మరి ఉన్నటువంటి తండ్రి ఏ వ్యాధులతో అయితే బాధపడుతున్నారో, ఏ బలహీనత కలిగి ఉన్నారో మీకు తెలుసున్న తండ్రి, వారిని ముట్టండి. వైద్యుల ద్వారా అందిస్తున్న వైద్యం మరింతగా మెరుగుపరచండి, కృప చూపించండి. నాయన డాక్టర్స్, అదేవిధంగా నర్స్ సిబ్బందిని, ఇంకా మిగిలిన సిబ్బందిని అందరినీ కూడా మీరు దీవించి క్రిస్మస్లో సంపూర్ణ సంతోషం ఆనందం దయచేసి మరింతగా హాస్పిటల్ని అభివృద్ధి చేయడం కృప చూపించండి. యేసు నామమున ప్రార్థన అందుకున్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. We wish you. రెండు బ్రెడ్ ఇక్కడ యాపిల్స్. బ్రెడ్ పెట్టి అందరూ. ఆంధ్రా బాప్టిస్ట్ చర్చ్ కొరసవాడ వారు ఇక్కడ మరి కేక్ కటింగ్ నిమిత్తం క్రిస్మస్ సందర్భంగా మీ అందరితో కలిసి క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించాలని మరి డాక్టర్ గారు మన మధ్యలో ఉన్నారు, డాక్టర్ వేణుగోపాల్ సార్. మరి వారి స్వహస్తాలతో కేక్ని మరి యొక్క క్యాండిల్ వెలిగిస్తూ happy Christmas, happy Christmas, happy happy Christmas, happy happy Christmas. ఈ సందర్భంగా మరి వేణు సార్.
ప్రతి సంవత్సరం ఇలాగే ఆనందదాయకంగా గడుపుకుంటూ మరి ఇలాంటి ప్రజాసేవలు ఎన్నో చేయాలని మీ అందరికీ మరి ఆ భగవంతుడి శక్తి సామర్థ్యాలు ఆ క్రీస్తు మీ అందరికీ ఇవ్వాలి, మనందరికీ కూడా ఆశీర్వాదాలు ఆయన పంచాలి. మనము మేము అనే భేదం లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు. దీనికి అర్థం చాలా ఉంది.